Taste Daily. Taste the Daily.
M G B S ను భారీగా వరద నీరు ముంచెత్తింది. ఎస్ ఎంజీబీఎస్ కు వచ్చే బస్సులన్నీ కూడా దారి మళ్లిస్తున్నారు. ప్రయాణికులు ఎంజీబీఎస్ కు రావద్దు అని ఆర్టీసీ అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. వివిధ ప్రాంతాల్లో బస్సులు ఏర్పాటు చేశామని చెప్తున్నారు. ఎల్బీ నగర్, ఉప్పల్, జేబీఎస్, ఆరాంఘర్ నుంచి బస్సులుంటాయి. ఆయా ప్రాంతాల నుంచి బస్సులు ఏర్పాటు చేశామని ప్రయాణికులకు చెప్తున్నారు T G R T C deputy regional manager Saraswathi. M G B S లో పరిస్థితి ఎలా ఉంది? ప్రయాణికులకు అధికారులు ఎలాంటి సూచనలు జారీ చేస్తున్నారు? ప్రయాణికులు ఎలాంటి అవస్థలు పడుతున్నారు? మరిన్ని వివరాలు T V nine correspondent Shravan M G B S నుంచి అందిస్తారు.
ఎంజీబీఎస్కి రెండు వైపుల నుంచి మూసీ నాలా ప్రవహిస్తుంది. సో మూసీలో వాటర్ లెవెల్ పెరగటంతో ఎంజీబీఎస్ లోపలికి పూర్తిగా నీళ్లు ఆల్మోస్ట్ అన్ని వైపుల నుంచి వచ్చేసాయి. సో బస్సుల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. బస్సులను లోపలికి రానివ్వట్లేదు. ఎక్కడ బస్సులు అక్కడ వేరే వేరే ప్లేసెస్కి డైవర్ట్ చేస్తూ ఉన్నారు. సో ఎక్కడ బస్సులు ఎక్కడెక్కడికి పోతున్నాయి అవన్నీ వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు సరస్వతి మేడం ఉన్నారు, డిప్యూటీ రీజనల్ మేనేజర్ ఆపరేషన్స్.
దయచేసి ప్రయాణికులందరూ కూడా మెట్రోలో వచ్చే వాళ్ళకు మళ్ళీ ఇక్కడ ఎంజీబీఎస్కి వచ్చినా కూడా మళ్ళీ రిటర్న్ వెళ్ళండి అని చెప్తున్నాము. Aramghar, L B Nagar, Sagar ring road, J B S, Uppal cross road ఇక్కడ నుంచి మాత్రమే మనం బస్సులు ఆపరేట్ చేస్తున్నాము. ఇక్కడికి వచ్చి ప్రయాణికులు ఇబ్బంది పడే వాళ్ళ కోసమని సిబిఎస్ బయట ఉన్న సిటీ బస్ స్టేషన్ నుంచి మనము ఈ ఇటువైపు బస్సులు పంపిస్తున్నాము. ఎల్బీ నగర్కి సిటీ బస్సుల్లో ప్రయాణికుల్ని చేరవేస్తున్నాము.
అంటే అది ఈ ఇక్కడ ఇక్కడ నుంచి సిటీ బస్సులో చేరవేస్తున్నది అంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నారా లేకుంటే అది ఎలా అంటే డిపెండ్స్ ఆన్ the situation అంటారా?
సిచ్యువేషన్ ఇప్పుడు సో మామూలుగా మనము రిజర్వేషన్ ప్యాసింజర్లకు ఎట్లాగో ఫ్రీ ఉంటుంది. రిజర్వేషన్ లేని వాళ్లకు సిబిఎస్ నుంచి బస్సులు అరేంజ్ చేసాము. ఎల్బీ నగర్ నుంచి మామూలుగా మనకు విజయవాడ, ఖమ్మం, నల్గొండ, కోదాడ, సూర్యాపేట ఈ బస్సులన్నీ కూడా ఎల్బీ నగర్ నుంచి ఆపరేట్ అవుతున్నాయి డిస్ట్రిక్ట్కి వెళ్ళే ప్యాసింజర్లకు. అట్లానే మనము ఉప్పల్ నుంచి వరంగల్, గుట్ట, వరంగల్, జనగాం, అటు వరంగల్ సెక్టార్ మొత్తం కూడా మనకు ఉప్పల్ నుంచే ఆపరేట్ అవుతున్నాయి. జేబీఎస్ నుంచి నిజామాబాద్, కరీంనగర్, వర మన నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ సెక్టర్ మొత్తం కూడా జేబీఎస్ నుంచే ఆపరేట్ అవుతున్నాయి. అండ్ ఆరాంఘర్ నుంచి మనకు మహబూబ్ నగర్, రాయచూరు ఇట్లా వెళ్ళే అన్ని బస్సులు కూడా మహబూబ్ నగర్ సెక్టర్ బస్సులన్నీ కూడా ఆరాంఘర్ నుంచి వెళ్తున్నాయి. సో కాబట్టి అక్కడి వరకు ఎవరైనా ఇటు వచ్చే వాళ్ళకి మేము సిటీ బస్సులు సిబిఎస్ నుంచి అరేంజ్ చేయడం జరిగింది.
ఇంత వాటర్ ఫ్లో ఎంజీబీఎస్ లోపలికి రావటం, చుట్టూ ఇంత అవ్వటం ఇంతకుముందు మీరు ఎప్పుడైనా చూసారా?
లేదండి, అంటే యాక్చువల్గా టూ థౌజండ్ ట్వంటీలో మనకు మూసి ఒకసారి వరద వచ్చింది, కానీ ఈ స్థాయిలో రాలేదు. అప్పుడు కూడా మనకు లోపలికి రాలేదు అసలు, బస్సులకి ఏమి ఇబ్బంది అవ్వలేదు అప్పుడు. ఈసారి మాత్రం చాలా విపరీతంగా మనకు వరద అనేది వచ్చేసింది. ఇది ఎప్పుడు చూడలేదు మేము.
సుమారు ఎన్ని బస్సులను క్యాన్సిల్ చేస్తుంటారు, డైవర్ట్ చేస్తుంటారు? అప్రాక్సిమేట్లీ అసలు ఎంత ఫ్లో ఉంటుంది ఇక్కడికి ఎంజీబీఎస్కి ప్యాసింజర్స్?
ఇప్పుడు ఏ బస్సులు కూడా క్యాన్సిల్ చేయలేదండి. ఆల్రెడీ ప్లాన్డ్ బస్సెస్ అన్నీ కూడా ఎంజీబీఎస్ బదులు సిటీ మన ఇన్నర్ రింగ్ రోడ్ జంక్షన్స్ నుంచి ఆపరేట్ చేస్తున్నాం. బస్సులు ఏమీ క్యాన్సిల్ అవ్వలేదండి.
అప్రాక్సిమేట్గా పర్ డే ఎంతమంది జనాలు ఎంజీబీఎస్ నుంచి ప్రయాణం కొనసాగిస్తూ ఉంటారు? ఎంతమంది డిస్టర్బ్ అయి ఉండొచ్చు ఈ ఇక్కడ దీనివల్ల?
సుమారు మనకు ఫుట్ఫాల్ వచ్చేసి యాభై వేల మంది ఎంజీబీఎస్ పర్ డే యాభై వేల మంది వచ్చి పోతూ ఉంటారు. సో దిగే వాళ్ళు ఎక్కే వాళ్ళంతా కూడా యాభై వేల మంది ఉంటారు. దాదాపు అందరికీ కూడా ఈ పాటికి న్యూస్లో వస్తుంది కాబట్టి తెలిసిపోయింది. రావడం లేదు జన ప్రయాణికులు ఎవరు రావడం లేదు. వచ్చిన వాళ్లకు మా టీమ్స్ అందరూ ఉన్నారు, మేము గైడ్ చేస్తున్నామండి.
రైట్. సో ఎంజీబీఎస్లోకి ఈ స్థాయిలో వరద నీరు రావటం అనేది ఇదే మొదటిసారి కాబట్టి ప్రయాణాలను పూర్తిగా నిలుపుదల చేశాము. సో సిటీ అవుట్స్కట్స్ నుంచి బస్సులను ఎంట్రీ ఎంటర్ చేయించి అక్కడ వరకే ఇస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ, నల్గొండ, ఖమ్మం ఈ ప్రాంత, మిర్యాలగూడ ఈ ప్రాంతాలకు గుంటూరు నుంచి వచ్చే వాళ్ళకి ఎల్బీ నగర్ వరకే ఉంటుంది. ఇటు వరంగల్, జనగాం వెళ్ళే వాళ్ళకి ఉప్పలు, సో కరీంనగర్ వచ్చే వాళ్ళకు జేబీఎస్, సో ఆరంగర్ చౌరస్తాకి కర్నూలు అటువైపు వెళ్ళాలనుకునే వాళ్ళకు ఆరంగర్ చౌరస్తా, ఇలా కమ్యూనికేషన్ కమిట్ చేస్తున్నారు. మా టీం అంతా కూడా ఇక్కడ సిద్ధంగా ఉన్నాము. వచ్చిన వాళ్ళకి ఎవరికైనా ఉంటే ఇక్కడి నుంచి డైవర్ట్ చేస్తున్నాం, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం అని అయితే ఆర్టీసీ అధికారులు చెప్తున్న situation. Camera person Srikanth, Shravan, T V nine, Hyderabad.